నమస్తే Utsahanga
Friends, welcome to with ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను.
Let's get started.
Friends చూస్తున్నారు కదా, ఒక అందమైన పొదరిల్లు, హరివిల్లు, ఏమనాలి, నాకు మాటలే లేవు అసలు. ఈ ఏదైతే మనం ఒక తోటలో వృక్షాలు చూస్తున్నామో వీటిని బోన్సాయ్ అంటారండి. బోన్సాయ్ కళ ఇది, బోన్సాయ్ ఆర్ట్ ఇది. ఈ ఇల్లు రమీలా నహార్ గారిది, జూబ్లీ హిల్స్లో ఉంటారు ఈమె. ఈమె బోన్సాయ్ ఎక్స్పర్ట్, బోన్సాయ్ ఆర్టిస్ట్ ఈమె. ఇవి జేడు వృక్షాలు ఒక చిన్న ట్రేలో ఉన్నాయి చూసారా, రాళ్ల మీద ఇంత అద్భుతమైన గ్రోత్. ఆ కాండాలు చూస్తున్నారా, చెట్ల కాండాలు. ఈ ట్రేలో ఉన్న ఈ కాండాలు బట్టి వీటి వయసుని చెప్పగలుగుతామండి. 20 సంవత్సరాలు, 15 సంవత్సరాలు అలా ఉంటాయి. ఇది చూస్తే చింత చెట్లు, ఈ ట్రేలో ఉన్నవి చింతవనం అన్నమాట. వీటిని ఈ రాళ్ళలోంచి చెట్లు ఎదిగినట్టుగా మనం దట్టమైన అడవుల్లో వెళ్తే అక్కడ రాళ్ళల్లోంచి మొక్కలు మొలుస్తాయి, చెట్లు వృక్షాలు వేర్లు చొచ్చుకుని అందంగా కనిపిస్తాయి కదా. ఇది ఒక స్టైల్ చూడండి, ఇది నిలువుగా కాండము ఉంది దీని. ఇప్పుడు కొన్ని చెట్లకి ఈ సీజన్లో ఆకులు రాలిపోతాయి. అది వాళ్ళ ఇల్లు, అద్భుతమైన బంగ్లా. అది స్టెప్స్ పారిగా వాళ్ళు అరేంజ్ చేసుకున్నారు, మెట్ల ఎలా పెట్టుకొని అక్కడ ఒక్కొక్క గట్టు మీద ఒక్కొక్క ట్రే పైన ఒక మహావృక్షాన్ని పెట్టారు. నేను ఈ తోట చూడటానికి వెళ్ళడానికి అవకాశం రావడానికి కారణం మన ఆప్తులు చలో భగవానీ కరే సందీప్ గారు ఢిల్లీ నుంచి వచ్చారు మా గార్డెన్స్ అన్ని కవర్ చేయడానికి. నేను ఆయన ఫాలోవర్ని ఇన్స్టాలో ఇంకా యూట్యూబ్లో కూడా. అలా ఆయనకి మెయిల్ పెడితే నా గార్డెన్ పిక్చర్స్ పంపిస్తే ఆయన, మీరు ఒక 10 నుంచి 15 గార్డెన్స్ అయినా ఉంటేనే నేను ఇంత దూరం నుంచి రాగలుగుతానండి, మీకు కూడా తెలుసు కదా ఇందులో ఉండే సాధక బాధకాలు అన్నారు. మల్బెరీ చెట్టు చూడండి, బోన్సాయ్ వృక్షం పళ్ళతో ఉంది.
సరే, నా పరిచయాల్లో ఎవరెవరు ఉన్నారు అని వెతుకుతూ వెతుకుతూ హ్యాపీ గార్డెనర్స్ అడ్మిన్స్ ఏంటి గ్రూప్లో అద్భుతమైన గార్డెన్స్ ఉన్న కమల గారు, ప్రశాంతి గారు, అచ్యుత సునీత గారు, ఇలా కొంతమంది గార్డెన్స్ని సేకరించి వారి దగ్గర కూడా సందీప్ గారిని పంపించి వారి గార్డెన్స్ కూడా షూట్ చేయడం జరిగింది. అప్పుడు దానిలో భాగంగానే రమీల గారిని పరిచయం అయ్యారు నాకు మనోజ్ ఖురానా గారి ద్వారా. ఆయన కూడా ఒక బోన్సాయ్ ఆర్టిస్ట్ అండి. ఆయన నాకు నర్సరీ మేళాలో పరిచయం అయ్యారు. ఇది చింత చెట్టు, 20 సంవత్సరాలు ఉంటుంది. దీని బెరడు చూసి చెప్తున్నాను, దీని మొదలు చూసి. ఇది ఒక రకమైన అద్భుతమైన ఒక ఏమంటారు ఆర్నమెంటల్ ప్లాంట్ అండి. ఇది చెర్రీ ఫ్రూట్స్ అంట. ఎంత పులుపు ఉన్నాయంటే నేను నేలను పడిన 4 కాయలు తెచ్చుకున్నాను. వాటి కలర్ చాలా అట్రాక్టివ్గా ఉంది, రెడ్ కలర్లో ఉన్నాయి. నాకు నచ్చేసింది, నచ్చి నేను తెచ్చుకున్నా. తెచ్చుకుని తిని చూస్తే అబ్బో ఏమన్నా పులుపా. ఇవి బోగన్ విల్లా అండి, నేల మీద పెట్టారు. ఏం చేస్తారు ఇంక అరేంజ్మెంట్స్ చేసి చేసి ఎక్కడ ప్లేస్ లేదు. ఆవిడ కటింగ్స్ నుంచి ప్రాపగేట్ చేసిన వర్క్ షాప్ ఏరియా ఇది. అక్కడే గార్డెన్లోనే లాన్లోనే పెట్టుకున్నారు. ఇది ఒక అందమైన కొలను, దాంట్లో మా కోసం విచ్చుకున్నాయి అనిపించింది. ఒక 15 వరకు వాటర్ లిల్లీస్ విచ్చుకున్నాయి. చూడండి ఎంత అందంగా ఉందో. అక్కడ వాళ్ళు కూర్చొని టీ కాఫీలు తాగుతారు ఆ షేడ్ కింద. ఈ వాటర్ ఫౌంటైన్లో, I mean water పాండ్లో ఎంత అందమైన కలువలు. ఇది చూసారా జేడ్. ఈ వృక్షము కనీసం ఒక 30 నుంచి 40 సంవత్సరాల వయసు ఉంటుంది. దాని బెరడు చూస్తే, దాని కాండం చూస్తే అలా అనిపిస్తుంది. ఇది ఒక రాయి పైన రాయిని ఆనుకొని ఉన్న ఇల్లు అండి. ఇది పౌడర్ పఫ్, ఇది రాఖీ పుష్పం, రాఖీ పువ్వు అంటారు కదా, పాండవులు కౌరవులు అంటారు. అది ఒక లత ఈ బొన్సాయ్ అరేంజ్మెంట్స్ మీదకి వచ్చింది. చాలా అందంగా ఉంది కదా. ఇక్కడ చూడండి, ఇవన్నీ పౌడర్ పఫ్ వృక్షం అండి. ఇది రైట్ సైడ్ ఉన్నది. అది వెనకదేమో మన కండిషనర్ ప్లాంట్ అంటున్నారు. ఇది ఒక సక్యులెంట్ అండి. ఇది చూసారా, ఇంకా విచ్చుకొని బంతి పూలా ఉంది. ఈ సక్యులెంట్ కి ఫ్లవర్స్ వస్తాయి. ఈ ప్లాంట్ నాకు రమీల గారు ఇచ్చారు. Thank you రమీల గారు.
ఇంకా ఇదంతా ట్రే గార్డెన్స్లో రకరకాల మొక్కలు, వృక్షాలు. ఇది ఒక మూడు నాలుగు రంగులు ఆకులు ఉన్న చెట్టు అండి వెనుక వరుసలో ఉన్నది. దీనికి ఇంకా ఆకులు లేవు. సందీప్ గారు ఆవిడతో మాట్లాడుతూ ఆమె వీడియోస్ తీస్తున్నారు. నేను ఇలాంటి అవకాశాన్ని నా సబ్స్క్రైబర్స్కి ఇవ్వకుండా ఎలా ఉంటాను, అందుకని నేను కూడా షూట్ చేసుకొని క్యాప్చర్ చేశాను. మీరు అక్కడక్కడ చెట్లకి వాటి బ్రాంచెస్కి పొట్లాలు కట్టున్నాయి చూసారా, బౌగన్విల్లియా ప్లాంట్ ఇది. అది ఏంటంటే ఎయిర్ లేయరింగ్ ద్వారా మొక్కని గ్రాఫ్ట్ చేయడం అనమాట. ఆ ఎయిర్ లేయరింగ్ పద్ధతి అంటే ఒక కవర్లో కోకోపీట్ ఇంకా వర్మి కంపోస్ట్ని తీసుకొని దాన్ని తడి.
ఫ్రెండ్స్, ఇది ఒక అద్భుతమైన తోట. ఆ తోటమాలి రమీల గారితో మాట్లాడదాము. హాయ్ రమీల గారు, Welcome to Ullasanga Utsahanga with Madhavi.
Hi, hello.
నా ఛానల్ పేరు అది.
Thank you for inviting me to your channel.
No, no, no. Thank you for inviting me to see your garden and capture your garden.
You're most welcome.
It's a beautiful garden.
Most welcome.
Ma'am, మీరు ఎన్ని అవర్స్ స్పెండ్ చేస్తారు? <laughs>
ఇంటిలో లేదంటే నా ఇక్కడనే. బయటనే ఉంటా.
ఇక్కడే ఉంటారు. ఇంట్లో లేకపోతే ఇక్కడే ఉంటారు.
ఇంటిలో లేకపోతే బుటీక్‌లే.
మేడం, గార్డెనింగ్ చేయాలని ఎప్పుడు అనిపించింది?
టైం ఉంటే బయటనే.
ఎప్పుడు స్టార్ట్ చేశారు?
5 ఇయర్స్
మీ
అప్పుడు లేనిది my grandfather trained us
అచ్చా! మీకు 5 సంవత్సరాలు ఉన్నప్పుడు. హ్మ్.
to maintain plant and he used to take us to nursery.
హ్మ్. Okay.
Nursery పోతే అన్నికి మూడు మూడు, like my brother and sister, 3 3 plant.
ఆ!
And if అది వారం వరకు బాగుంటే మళ్ళీ extra, like anybody who makes them survive will get extra.
oh! okay. okay. అప్పుడు మీకు 5 ఇయర్స్ అప్పటి నుంచి మీరు And బోన్సాయిలో ఇంట్రెస్ట్ ఎలా స్టార్ట్ అయింది?
5, 6 years.
ఎప్పుడు స్టార్ట్ అయింది?
Bonsai was almost 79 when I came to Hyderabad.
హ్మ్.
I saw in some exhibition.
Oh!
So అక్కడ చూస్తే I was in flat.
Okay.
So flat bonsai యాప్ట్గా ఉంటుంది.
హ్మ్.
You don't need much space.
హ్మ్.
You can grow them in a small area.
హ్మ్. హ్మ్.
So from that time I'm doing.
Okay. మీకు ఇష్టమైన బోన్సాయి ఏంటి?
Oh, all. <laughs> They're all my children.
<laughs> అన్నీనా? అన్నీ మీ పిల్లలు. సో, మీకు అన్నీ ఇష్టము.
Yes.
మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బోన్సాయి ప్లాంట్స్ కొనుక్కోవాలని ఉంటే మ్యామ్ సేల్ చేస్తానన్నారు.
Yeah.
నేను ఆమె నెంబర్ ప్రొవైడ్ చేస్తాను ఆమె పర్మిషన్‌తో. మీరు కాంటాక్ట్ అయ్యి మాట్లాడొచ్చు.
As I'm building a house, I want to, I'm not able to maintain them.
Maintain, okay.
So I'm building a house behind only.
Okay, ఇల్లు కడుతున్నారంట ఈ వెనకే.
So I want to just give in somebody who can take proper care.
Care, yeah, సరిగ్గా పెంచి అంతే.
Not just to sell. Yeah.
పిల్లలుని ఎవరైనా ఇచ్చేది ఎప్పుడు అంటే ఎవరైనా అలా చూసుకోగలిగిన వాళ్ళకే ఇవ్వాలనుకుంటారు.
Yeah. Yes.
ఎంతో ప్రేమతో పెంచుతారు ఇవన్నీ. నైస్,
Thank you.
చాలా బాగుంది రమీలా గారు మీ గార్డెన్. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఒక మొక్క నన్ను వృక్షం చూపిస్తాను, అదేంటో ముందు గెస్ చేయండి. ఆ తర్వాత దాని ఆకు చూపిస్తాను. ఇది చూడండి, దీని బెరడుని బట్టి నాకు ఇది ఒక 40 సంవత్సరాలు. ఎన్ని ఇయర్స్ ఉంటాయి రమీలా గారు ఈ చెట్టుకి?
What? Yeah, it's 90 I planted it.
90, 19 80, 1985లో ఆమె నేలలో పెట్టారంట.
Not 90 actually, I had from 85, then I planted in the ground.
ఈ చెట్టు ఏంటో తెలుసా? ఆకులు చూడండి, ఆకులు చూసి గెస్ చేసి చెప్పండి. ఇప్పుడు కాయలు చూపిస్తాను. వాక్కాయ చెట్టు, అద్భుతం కదా.
ఇక వాకాయ చెట్టు తర్వాత మళ్ళీ ఈ మహావృక్షాలు వాటి అందాలు చూద్దాం రండి. ఇవి ఆవిడ ఇంటికి వెనక భాగంలో ఉన్న ఈ మొక్కలన్నీ, మొక్కలు అనొచ్చు, చెట్లు అనొచ్చు, వృక్షాలు అనొచ్చు, మన ఇష్టం. అయితే ఆవిడకి అందరిలాగే మొక్కలంటే ఇష్టమైన వాళ్ళు అన్ని రకాలు కోరుకుంటారు కదా. ఇది పన్నీర్ రోజ్ అండి. చాలా అందమైన సువాసన, మంచి సువాసనతో ఉంటుంది. మన ఇంట్లో కూడా ఉంది కదా, మన గార్డెన్లో కూడా పన్నీర్ రోజ్ ఇది. ఆ పన్నీర్ రోజుకి విపరీతంగా పూలు పూసినాయి. నేను కూడా అక్కడ ఉండి షూట్ చేసినంతసేపు ఈ తేనెటీగలు విపరీతంగా అక్కడికి వచ్చినాయి. ఇవి ఇలా కవర్లలో పెట్టినవి ప్రాపగేట్ చేసి అవి ఎదిగి వాటి బెరడు లావు అయిన తర్వాత బోన్సాయ్ కోసం అని అవి పెంచుతున్నారు. ఇది చూసారు ఒక జాడి, దీన్ని పింజింగ్ అంటారండి ఈ స్టైల్ని. ఏదైనా ఒక గోడలోంచి కానీ ఒక రాతిలోంచి కానీ ఒక వృక్షాన్ని వస్తున్న విధంగా ప్రకృతిలో ఇలా జరుగుతూ ఉంటాయి కదా, ఆ విధంగా మనం రోడ్డు మీద ఎక్కడికైనా బయటకు వెళ్తున్నప్పుడు మనం చూస్తుంటాము, గోడలోంచి ఒక రావి వృక్షం కానీ మర్రి వృక్షం కానీ వస్తుంది. ఇది చూసారా ఈ పొట్లాలు, వీటి గురించే నేను చెప్పాను, ఎయిర్ లేయరింగ్ పద్ధతి. ఇదొక మహావృక్షం, దీనికి ఏవో పువ్వులు ఉన్నాయండి.
नहीं आता ना, क्या करना है, हम बोलेंगे तो करते।
ये मैंने समुद्र में से उठा के लाया ये पत्थर।
ब्यूटीफुल,
सी के पास पानी के आ गया था ये, फिर उस पे ये पूरा किया पेंटिंग।
बहुत ब्यूटीफुल है। वाओ, एक से बढ़कर एक है।
मनोज का किया था यहाँ इसमें, उसका देख के
मेरा तबीयत इतनी खुश हो गई, मैं बता नहीं सकती आपको, इतनी जबरदस्त क्रिएशंस।
वो फूल आए हुए देखिए उसमें, चाइनीज लैंटर्न।
हाँ, వావ్!
ये पूरे जेड के पेंजिंग।
पिंजिंग मतलब एक बार बता दीजिए।
Penjing
पर हाँ हाँ।
landscape scenery of landscape, natural scenery in miniature in a landscape tree.
Okay, उसको पिंजिंग बोलते हैं।
हाँ, natural scene in a tree.
Oh, Penjing.
Penjing.
Friends, ఇది చాలా యూనిక్గా ఉంది చూడండి. పాట్ బ్రిక్స్తో తయారు చేసి ఒక కట్టడంలో నుంచి వచ్చినట్టు. ఇది ఒక రాక్ చూసారా, రాక్ లోంచి.
जेड देखिए, लकड़ी में भी आ रहे हैं। जल्दी बेटा,
అద్భుతంగా అద్భుతంగా ఉంది.
బయట తీసుకురా ఇప్పుడు చాలు.
దీన్ని డ్రై పెంజింగ్ అంటారంట. అక్కడ రాళ్ల మీద ఒక ప్లేట్ పెట్టి దాని మీద ఒక పెయింట్ వేసి, మొక్క ఏం లేకుండా ఓన్లీ రాక్స్, ఇంకా వేరే మనం వాడకుండా వదిలేసిన వస్తువులు కానీ ట్రే కానీ దాంట్లో చేసేదాన్ని డ్రై పెంజింగ్ అంటారంట. ఇవి రమీలా గారి తోటలో ఉన్న అద్భుతాలు. మీలో ఎవరికైనా బోన్సాయి మొక్కలు ఇష్టం ఉన్నవారైతే, అభిరుచి ఉన్నవారైతే, అందరి టైము వాల్యుబుల్ అండి. సో వారిని డిస్టర్బ్ చేయొద్దు. నంబర్ ప్రొవైడ్ చేసింది కేవలం బోన్సాయి మొక్కల గురించి మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనుక్కుంటారంటే మీరు కాంటాక్ట్ చేయండి. ఇది నేను డిస్క్రిప్షన్లో ఇంకా స్క్రీన్ పైన కూడా రమీలా గారి నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. ఈ ఆర్ట్ లవర్స్కే తెలుస్తుంది వీటి విలువ, వీటి ఎంత సమయం వెచ్చిస్తారో దీనిపైన అన్నది. ఈ వీడియో కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఆల్ అన్న ఆప్షన్ సెలెక్ట్ చేస్తే మీకు నేను వీడియో పోస్ట్ చేయగానే తెలుస్తుంది. మళ్ళీ ఒక కొత్త వీడియోలో కొత్త టాపిక్లో మనం మళ్ళీ కలుసుకుందాము. సర్వే జనా సుఖినో భవంతు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది మీ కమెంట్స్ ద్వారా తెలియపరచండి. రమీలా గారు తోట ఎలా అనిపించింది, వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ఇష్టం ఉన్న వాళ్ళకి. దానివల్ల వారి ఆర్ట్ అందరికీ రీచ్ అవ్వాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. Thank you.